అందరికీ నమస్కారం. ఈరోజు కుంభరాశి వారికి జరగబోయే శుభాలు మరియు అశుభాలు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకోబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్. ఈ వీడియోని ఇంకా లైక్ చెయ్యకపోతే వెంటనే లైక్ చెయ్యండి. సబ్స్క్రైబ్ చెయ్యకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.
ఈరోజు మీ రాశివారికి పలకరించే శుభములను, ఎదురయ్యే సవాళ్లను లోతుగా పరిశీలిస్తూ మీ దైనందిన జీవితంలో నిక్షిప్తమయ్యున్న ఆ అద్భుత క్షణాలను ఆవిష్కరించే ప్రయత్నం చేద్దాం. ముందుగా విద్యార్థులు తమ జ్ఞాన సముపార్జనలో అద్భుతమైన పురోగతిని సాధిస్తారు. నూతన భావనలను గ్రహించి సంక్లిష్ట విషయాలను సులభంగా అర్థం చేసుకునే సామర్థ్యం పెరుగుతుంది. ఆర్థిక స్థితి ఈరోజు కొంత కలవరానికి గురిచెయ్యవచ్చు. ఊహించని ఖర్చులు తలెత్తి మీ బడ్జెట్ను అస్తవ్యస్తం చేసే అవకాశం ఉంది. పెట్టుబడుల విషయంలో తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్త వహించడం అత్యవసరం. కుటుంబ జీవితంలో ఈరోజు ఆనందం, సామరస్యం వెల్లివిరుస్తాయి. ప్రియమైన వారితో గడిపే ప్రతి క్షణం మధురానుభూతిని అందిస్తుంది. మీ స్నేహితులు మీకు అండగా నిలుస్తారు. ఆపదలో ఉన్నప్పుడు చేదోడు వాదోడుగా ఉంటూ మీ మనసుకు ధైర్యాన్నిస్తారు. దాంపత్య జీవితంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత మరింత పెరుగుతుంది. ఒకరి పట్ల మరొకరికి ప్రేమ, గౌరవం రెట్టింపు అవుతాయి. ఆరోగ్య విషయంలో ఈరోజు అద్భుతంగా ఉంటుంది. ఎటువంటి చిన్నపాటి అనారోగ్య సమస్యలు కూడా మిమ్మల్ని బాధించవు.
అధికారులతో మీ సంబంధాలు ఈరోజు చాలా బాగా ఉంటాయి. వారి నుండి మీకు పూర్తి సహకారం లభిస్తుంది. ఆధ్యాత్మిక చింతనతో మీ మనస్సు నిండిపోతుంది. దైవ చింతన ద్వారా అంతర్గత శాంతిని పొందుతారు. ఈరోజు మీకు ప్రతి పనిలోనూ ఆనందం లభిస్తుంది. చిన్న చిన్న విషయాలలో కూడా మీరు సంతోషాన్ని వెతుకుంటారు. ఆఫీస్లో పని ఒత్తిడి తగ్గడమే కాకుండా మీరు చేపట్టిన పనులన్నీ సునాయాసంగా పూర్తవుతాయి. మీరు పాల్గొనే కార్యక్రమాలన్నీ విజయవంతమవుతాయి. మీ ప్రణాళికలు ఆశించిన ఫలితాలను ఇస్తాయి. క్రీడలలో పాల్గొనేవారికి అద్భుతమైన విజయం లభిస్తుంది. వారి ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంటుంది. ఈరోజు చిన్నపాటి గొడవలు, అపర్ధాలు తలెత్తి మీ మనశ్శాంతిని దెబ్బతీయగలవు. అనవసరమైన వాదనలకు దూరంగా ఉండటం మంచిది. మీరు తెలియకుండానే కొన్ని తప్పులు చేసే అవకాశం ఉంది. వాటి పర్యవసానాలు మీ సంబంధాలపై ప్రభావం చూపగలవు. ఈ రోజు మీరు అద్భుతమైన ధైర్యాన్ని ప్రదర్శిస్తారు. కష్ట సమయాల్లో కూడా వెనుకడుగు వెయ్యకుండా ముందుకు సాగుతారు. మీ పట్ల ఇతరులకు నమ్మకం పెరుగుతుంది. మీ మాటలకు విలువనిచ్చి గౌరవిస్తారు. సామాజిక గౌరవం పెరిగి సమాజంలో మీకు మంచి పేరు వస్తుంది. మీ సేవలను అందరూ ప్రశంసిస్తారు.
వ్యవహారిక నైపుణ్యాలు అద్భుతంగా ఉంటాయి. మీరు చేసే ప్రతి పనిలోనూ ఖచ్చితత్వం, నేర్పు కనిపిస్తాయి. సంస్కృతి, సంప్రదాయాల పట్ల మీకున్న గౌరవం ఇతరులకు ఆదర్శప్రాయంగా నిలుస్తుంది. మీ విలువలు అందరినీ ఆకట్టుకుంటాయి. ప్రేమ సంబంధాలు ఈరోజు కొత్త పుంతలు తొక్కుతాయి. మీ భాగస్వామితో మరింత బంధం బలపడుతుంది. మీరు పాల్గొనే సమావేశాలన్నీ ఫలవంతంగా ఉంటాయి. మీ ఆలోచనలకు మంచి ఆదరణ లభిస్తుంది. సృజనాత్మకత ఉప్పొంగి నూతన ఆలోచనలతో అద్భుతమైన ప్రాజెక్టులను చేపడతారు. మీ కళాత్మకత ప్రశంసలు అందుకుంటుంది. పరిశ్రమల రంగంలో ఉన్నవారికి లాభాలు చేకూరుతాయి. కొత్త ఒప్పందాలు కుదుర్చుకుంటారు. మీకు ఈరోజు ఎంతో ప్రేరణ లభిస్తుంది. కొత్త లక్ష్యాలను నిర్దేశించుకుని వాటిని చేరుకోవడానికి ప్రయత్నిస్తారు. పర్యటనలు ఈరోజు చాలా ఆనందాన్ని కలిగిస్తాయి. మీరు కోరుకున్న ప్రదేశాలకు వెళ్లి విశ్రాంతి పొందుతారు. ప్రతిభాభివృద్ధికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. నూతన విషయాలు నేర్చుకుని మీ నైపుణ్యాలను మెరుగుపరుచుకుంటారు. మీ వ్యక్తిత్వం ఇతరులను ఆకర్షిస్తుంది. మీ ప్రవర్తన అందరి మన్ననలు పొందుతుంది. గత ఫలితాలు ఈరోజు మీకు చాలా సానుకూలంగా ఉంటాయి. గతంలో మీరు చేసిన కృషికి తగిన ఫలితం లభిస్తుంది. సామాజిక సంబంధాలు బలపడి కొత్త స్నేహితులు పరిచయమవుతారు. మీ నెట్వర్క్ విస్తృతమవుతుంది. వ్యక్తిగత అభివృద్ధికి ఈరోజు చాలా అనుకూలం. మీలోని లోపాలను గుర్తించి సరిదిద్దుకుంటారు. సంక్షేమం బాగుంటుంది. మీ కుటుంబ సభ్యులందరూ ఆరోగ్యంగా, ఆనందంగా ఉంటారు. కెరియర్ పరంగా మంచి అవకాశాలు లభిస్తాయి. మీ కెరియర్లో పురోగతి కనిపిస్తుంది. మీ మనోభావాలు ఉల్లాసంగా ఉంటాయి. ప్రతి విషయంలోనూ సానుకూలంగా స్పందిస్తారు. ఈరోజు మీ మనసు ప్రశాంతంగా, శాంతియుతంగా ఉంటుంది. ఎటువంటి ఆందోళనలు మిమ్మల్ని బాధింపవు. మీ సంకల్పం దృఢంగా ఉంటుంది. మీరు తలపెట్టిన పనులను విజయవంతంగా పూర్తి చేస్తారు. నెట్వర్కింగ్ ద్వారా మంచి సంబంధాలు ఏర్పరచుకుంటారు. భవిష్యత్తులో అవి మీకు ఎంతగానో ఉపయోగపడతాయి. చట్టపరమైన సమస్యలు తలెత్తి మిమ్మల్ని కలవరపెట్టవచ్చు. కోర్టు కేసులలో అనవసరమైన ఆలస్యం జరగవచ్చు. సంతానం విషయంలో కొన్ని ఆందోళనలు ఉండవచ్చు. వారి ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. ఇంటి సంస్కరణల పనులు విజయవంతంగా పూర్తవుతాయి. మీ ఇంటికి కొత్త అందం వస్తుంది. పని ఒత్తిడి ఈరోజు విపరీతంగా ఉండవచ్చు. అలసట, మానసిక ఒత్తిడి మిమ్మల్ని ఇబ్బంది పెట్టగలవు. ఆధ్యాత్మిక యాత్రలు చేసే అవకాశం ఉంది.
అవి మీకు ఎంతో మానసిక ప్రశాంతతను అందిస్తాయి. కళలు అభ్యసించేవారికి మంచి గుర్తింపు లభిస్తుంది. వారి సృజనాత్మకతకు ప్రశంసలు దక్కుతాయి. ఈరోజు శుభకార్యాలు జరిగే అవకాశం ఉంది. కుటుంబంలో ఆనందం, ఉత్సాహం వెల్లివిరుస్తాయి. వినోద కార్యక్రమాలలో పాల్గొని ఆనందాన్ని పొందుతారు. మీ మనస్సు చాలా తేలికపడుతుంది. స్వీయ నమ్మకం అద్భుతంగా ఉంటుంది. మీ సామర్థ్యాలపై మీకు పూర్తి విశ్వాసం ఉంటుంది.
పర్యావరణ సంబంధాలపై ఈరోజు మీరు ఎక్కువ దృష్టి సారిస్తారు. మొక్కలు నాటడం వంటి మంచి కార్యాలు చేస్తారు. భవిష్యత్తు ప్రణాళికలను రూపొందించుకోవడానికి ఇది సరైన సమయం. మీ లక్ష్యాలను స్పష్టంగా నిర్దేశించుకుంటారు. సమయ నిర్వహణలో మీరు అద్భుతమైన నైపుణ్యాన్ని ప్రదర్శిస్తారు. ప్రతి పనిని సమయానికి పూర్తి చేస్తారు. రాజకీయ రంగంలో ఉన్నవారికి మంచి అవకాశాలు లభిస్తాయి. వారి పలుకుబడి పెరుగుతుంది. ఈరోజు మీ అదృష్ట సంఖ్య ఏడు. ఈరోజు మీ అదృష్ట రంగు కాషాయం రంగు. పరిహారంగా ఈరోజు పేదవారికి అన్నదానం చేయడం లేదా వస్త్రదానం చేయడం ద్వారా మంచి ఫలితాలను పొందగలరు. మీ మనసుకు శాంతి లభిస్తుంది. ఓం శ్రీ నరసింహాయ నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించడం ద్వారా అన్ని అడ్డంకులు తొలగి శుభాలు కలుగుతాయి. ఈరోజు ఈ వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన వారికి శ్రీ లక్ష్మీనరసింహస్వామి కృపతో అన్ని సమస్యలు పరిష్కరించబడతాయి.
ఈ విధంగా ప్రతిరోజూ మీ రాశిఫలాలను తెలుసుకోవాలంటే ఈ వీడియోని లైక్ చేసి మీ మిత్రులందరికీ షేర్ చేయండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.